జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో నిద్ర లేవగానే మీ అరచేయి తీసుకొని ఈ యొక్క మంత్రాన్ని గనక, ఈ బీజాక్షర మంత్రాన్ని గనక మీరు మూడు సార్లు చదివితే చాలండి. మీరు ఏది కోరుకున్నా అమ్మవారు అది తప్పకుండా తీరుస్తారు. అలాగే మీరు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి గురించి మనము చాలా మంత్రాల గురించి, పరిహారాల గురించి చూస్తూ ఉన్నామండి. అయితే ఈరోజు చెప్పేది ఏమిటంటే చాలా చక్కటి బీజాక్షర మంత్రం అండి. ఈ బీజాక్షరాలకు ఉన్నంత పవరు దేనికి ఉండదండి. మనము ఏదైనా సరే బీజం నుంచే కదండి మొలకెత్తవలసింది. కాబట్టి ఈ బీజాక్షర మంత్రాన్ని మనం ఉదయం లేవగానే మన అరచేయిని తీసుకొని, మన అరచేతిలోనే సకల దేవతలు ఉంటారండి. కాబట్టి అరచేతిని మనం మన అరచేతిని మనం చూసుకుంటూ ఈ బీజాక్షర మంత్రాన్ని కనుక చదివితే తప్పకుండా మనం కోరుకున్నది ఏదైనా సరే అమ్మవారు మనకి దక్కేలా చూస్తారు అనడంలో అసలు సందేహమే లేదండి. అసలు ఈ కలియుగంలో మనకి రాత్రి దేవతగా పేరొందిన వారాహి అమ్మవారిని మన కోసం ఏదైనా చేస్తారండి. అసలు ఈ కలియుగంలో దిగి వచ్చే దేవత ఎవరు అంటే మన వారాహి అమ్మవారే. వారాహి అమ్మవారిని నిష్టగా మనం పూజిస్తూ ఉంటే, ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటే, అమ్మకి ఇష్టమైన బెల్లము అనేది మనము పానకము కానీ బెల్లంతో చేసింది ఏదైనా కనీసం బెల్లమైనా సరే అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదిస్తే అమ్మవారి చాలా సంతోషిస్తారండి. అమ్మవారు కనుక మనకి మనకి కృపకు మనం పాత్రులమైతే తప్పకుండా మనం ఏది అడిగినా అమ్మవారు ఇచ్చేస్తారండి. చాలామంది కూడా వారాహి అమ్మవారిని నమ్మి ఎన్నో పూజలు చేస్తూ ఉన్నారు, పరిహారాలు చేస్తూ ఉన్నారండి. చాలామంది జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ కూడా జరిగినాయి. అలాగే ఈరోజు మనము వారాహి అమ్మవారిని తలుచుకుంటూ మన అరచేతిలో మనకి ఈ మంత్రం, అరచేతిని చూస్తూ ఈ మంత్రాన్ని మూడు సార్లు రోజు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఎంతో మంచి అనేది మీకే తెలుస్తుంది, అసలు మాటల్లో చెప్పలేము. అంతటి బీజాక్షర మంత్రము ఏమిటంటే ఆ మంత్రం ఇప్పుడు చూద్దాము. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం ఓం. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం ఓం. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం ఓం అనే ఈ బీజాక్షర మంత్రాన్ని నెమ్మదిగా అమ్మవారిని తలుచుకుంటూ మన అరచేతిని చూసుకుంటూ పొద్దున్న లేవగానే ఈ మంత్రము చదివితే మీకు అసలు జరగనే జరగదు అనుకున్నది ఏ పనైనా సరే తప్పకుండా జరుగుతుంది. మీరు ఏ విషయం మీద అయితే బయటికి వెళ్తారో అది తప్పకుండా జరిగి మంచి ప్రయోజనము అనేది మీకు కలుగుతుంది. మీరు ఏదైతే పట్టుకుంటారో అది బంగారంలా, అంటే అంత మంచి విజయము అనేది మీరు సాధిస్తారు. ఎగ్జామ్స్కి వెళ్ళే పిల్లలైనా సరే, లేదా మంచి వ్యాపార నిమిత్తం వెళ్ళే వాళ్ళైనా, ఏ పని మీద వెళ్ళే వాళ్ళైనా సరే, ఆ రోజు కనుక మనము ఉదయమే లేచి మన అరచేతిని చూసుకొని ఈ చక్కటి మంత్రాన్ని చదవటం వల్ల చాలా చక్కటి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మనందరికీ కూడా కలుగుతాయండి. ఎప్పుడు అంటే ఇదంతా నమ్మకంతో చేయాలండి. మనకి మైండ్లో నెగిటివ్ థాట్ ఉంటే ఆ పనులు జరగవు. నమ్మకంతో అమ్మ నువ్వే దిక్కు అని పసివిల్ల పిల్లవాడిలాగా అమ్మని కోరుకొని అమ్మని మొక్కుకొని మనం బయటికి వెళ్తే మనకి జరగాల్సిన పని తప్పకుండా జరిగి తీరుతుంది అనడంలో సందేహం లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే friends, please like, share and subscribe and support my channel. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.